రుద్రాణి ధాన్యలక్ష్మిని బాగా రెచ్చగొడుతూ ఉంటుంది. ముసలోడు చావు బతుకుల మధ్య ఉన్నాడు. ఇప్పుడు కోమాల్లో కూడా వెళ్ళాడు. ఆ ముసలోడు చనిపోతే ఆస్తిలో చిల్లిగవ్వ కూడా రాదు. ఇప్పుడు కావ్య కూడా ఇంట్లో వచ్చి తిష్ట వేసింది. ఇక మన ఆటలు తను సాగనీదు. ఇప్పుడే మనం ఏదో ఒకటి తేల్చేయాలి. ఆస్తి పంపకాల గురించి ఇప్పుడే నువ్వు వెళ్ళి అందరితో మాట్లాడని ధాన్యలక్ష్మిని బాగా రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక రెచ్చిపోయిన ధాన్యలక్ష్మి అయితే అందరి ఎదురుగా వెళ్ళి, ఆస్తిలో అందరికీ హక్కున్నట్టే నాకు కూడా హక్కుంది, నా వాటా నాకు పంచేయాల్సిందే అని ధాన్యలక్ష్మి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక రుద్రాణి కూడా అవును వాటాలు ఇయ్యాల్సిందే, ఎవరి వాటా వాళ్ళకి పంచేయాల్సిందే, ఆస్తి పంచాల్సిందే అని తను కూడా ధాన్యలక్ష్మి వెంట వంత పాడుతూ ఉంటుంది. ధాన్యలక్ష్మి రుద్రాణి ఆస్తి పంచాలని గొడవ పడుతూ ఉంటే ఇక సుభాషు, అపర్ణ, రాజు, కావ్య అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఒక పక్క సీతారామయ్య కోమాలకు వెళ్ళడం, ఆయన పరిస్థితి క్షీణించడం, మరో పక్క ధాన్యలక్ష్మి రుద్రాణి ఆస్తి పంపకాల గురించి గొడవ పడడంతో ఇక బామ్మకైతే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి రుద్రాణి మాటలకి సుభాష్కి అయితే చాలా కోపం వస్తూ ఉంటుంది. మా నాన్న చావు బతుకుల మధ్య ఉంటే మా అమ్మకి ధైర్యం చెప్పాల్సింది పోయి ఆస్తి కోసం కొట్టుకు చస్తున్నారు. మీలాంటి వాళ్ళతో కలిసి ఉండడం కంటే విడిపోయి దరిద్రాన్ని వదిలించుకోవడం మంచిది. రేపే లాయర్ని పిలిచి ఆస్తిని ఎవరి వాటాలని వాళ్ళకి పంచేస్తానని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక సుభాష్ మాటలకి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి రుద్రాణి సంతోషపడిపోతూ ఉంటే ఇక రాజు, కావ్య, అపర్ణ అయితే నోట మాట రాక షాక్ అయిపోతూ ఉంటారు. ఇక కావ్య అయితే ఇల్లుని ముక్కలు కానీనని, అందరినీ కలిసి ఉండేలా చూస్తానని, ఈ ఇంటి నుంచి వెళ్ళిపోనని తాతయ్యకి మాటిచ్చి ఉంటుంది. ఇక కావ్య ఆ మాట ప్రకారము ఇల్లుని ముక్కన కానీయకుండా, ఆస్తి పంపకాలు జరగకుండా తను ఏం చేస్తుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.